హాయ్ అండి, అందరికీ good morning. Welcome back to my channel Rohini Vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఒక వెరైటీ కూర అయితే మీకు నేను చూపిస్తున్నాను, దొండకాయ నువ్వుల కూర. మీరు ఎప్పుడైనా దొండకాయ నువ్వుల కూర తిన్నారా? తింటే కనుక కామెంట్ చేయండి. ముందుగా అయితే దొండకాయల్ని శుభ్రంగా కడుక్కుని వీటిల్ని చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలి. అలాగా వీటిల్ని చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకున్నాను. ఇలాగైతేనే కూర చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఒక బాండీ పెట్టి అందులో కొంచెం ఆయిల్ అయితే వేసాను. అది వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు పోపు అయితే వేయాలి. ఇదైతే బాగా వేగింది కదా. ముందుగా మనం కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు ఉన్నాయి, అవి అయితే అందులో వేసి మొత్తం అంతా అయితే బాగా కలపాలి. ఇలా కలిపేసి మూత అయితే పెట్టి ఉంచండి. ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నాను. ఒక 3 పచ్చిమిరపకాయలు అయితే వేసాను. ఇలాగా పొడవుగా పచ్చిమిరపకాయలు వేస్తే అవి నలుగుతాయా నలగవా అని చెప్పి వీటిని అయితే మళ్ళీ చిన్న ముక్కల కింద అయితే కట్ చేశాను. ఇందులో కొంచెం నువ్వుల పప్పు అయితే వేసాను. అంటే మీ కూరకు తగినట్టు మీరు వేసుకోండి. ఎక్కువ కూర చేసుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే కొంచెం కూర చేస్తున్నాను కాబట్టి కొంచెం నువ్వుల పప్పు అయితే వేసాను. దీన్ని అయితే ఇప్పుడు మిక్సీ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుని ఇలాగా ముద్దలా అయితే రెడీ చేసుకోవాలి. మిక్సీ చేయడం అయితే అయిపోయింది. ఇదిగోండి దొండకాయ ముక్కలది మూత అయితే తీసాను. ఒకసారి అయితే కలిపి ముందుగా మనం మిక్సీ చేసిన పేస్ట్ అయితే ఉంది కదా, ఆ పేస్ట్ అయితే ఇప్పుడు ఇందులో అయితే వేస్తున్నాను. ఆ మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ వేసి అందులో ఉన్న కొంచెం ముద్ద ఉంటుంది కదా, అది కూడా కడిగేసి నీళ్ళు అయితే అందులో వేస్తాను. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా అయితే బాగా కలపాలి. ఇలా కలిపి మూత పెట్టండి. మూత పెడితే ఇది కొంచెం దగ్గరకైతే ఉడకాలి. కొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఇందులో సాల్ట్ ఇంకా వేయలేదు కదా, ఇప్పుడైతే సాల్ట్ వేసాను. వేసి మూత పెట్టి ఉంచండి. మధ్య మధ్యలో అయితే కలపండి. ఇది అలా దగ్గరకైతే ఉడుకుతుంది. నువ్వుల పప్పు ఒంటికి చాలా మంచిది, కాల్షియం ఎక్కువగా ఉంటుంది కదా. మనము డైరెక్ట్గా తినలేకపోయినా ఇలా కర్రీ రూపంలో కూడా నువ్వులు తింటే చాలా మంచిది. ఇప్పుడు ఎదిగే పిల్లలకైతే నువ్వులు ఆరోగ్యానికి మంచిది. వాళ్ళు తినే భోజనంలో ఈ విధంగా నువ్వులు కలిపి పెట్టండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఒకసారి అయితే మూత పెట్టాం కదా, మరొకసారి మూత తీసి అయితే కలిపాను. ఈ వాటర్ అంతా ఇంకిపోవాలంటే వాటర్లో ఈ దొండకాయలన్నీ ఉడికిపోవాలి. ఇలాగా మూత పెట్టి కొంచెంసేపు అయితే దీన్ని ఉడకనివ్వాలి. ఇదిగోండి ఇప్పుడైతే మొత్తం అంతా అయితే దగ్గరికి అయిపోయింది. కూర అయితే రెడీ అయిపోయింది. ఈ కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా దొండకాయ నువ్వుల కూర తిన్నారా? తింటే కనుక కామెంట్ చేయండి. పిల్లలకి పెద్దలకి అందరికీ బాగా నచ్చుతుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఎలాగొచ్చిందన్నది కామెంట్ చేయండి. ఇది రైస్లోకే కాదు చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.